ఆపత్కాలమందు నీవే నాకు ఉత్తరమిచ్చావు, అన్ని కాలాలందు తోడై ఉండి నడిపిస్తున్నావు. ఆపత్కాలమందు నీవే నాకు ఉత్తరమిచ్చావు, అన్ని కాలాలందు తోడై ఉండి నడిపిస్తున్నావు. అంతులేని ప్రేమ నాపై కురిపిస్తున్నావు, అంతులేని ప్రేమ నాపై కురిపిస్తున్నావు. మహోన్నతుడా నీకే వందనం, మహోన్నతుడా నీకే వందనం. మహాగణుడా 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 నీకే వందనం, మహాగణుడా నీకే వందనం. దేవా నీకే నా స్తుతి పాడేదన్, దేవా నీకే నా స్తుతి పాడేదన్. దేవా నిన్నే, దేవా నిన్నే, దేవా నిన్నే నే కొనియాడేదన్, దేవా నిన్నే నే కొనియాడేదన్.